నమ్మిక ఉంచి వారి మీదకి దేవుని కృప మెండుగా దిగి రాబోతున్నది. హల్లెలూయా. నిజంగా మన పాడుబుద్ధి, మన పాడుబుద్ధి, మన పాడు పాప పనులు విడిచిపెడితే ఈరోజు ఆ మంటని దర్శించబోతున్నది. ఈరోజు నీకు స్వస్థత కలగబోతున్నది. ఈరోజు నీ కుటుంబం విడిపించబడబోతున్నది. యేసయ్య నిన్ను దర్శించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అగ్గి కప్పబడుతున్నది నీ మీద, అగ్గి కప్పబడుతున్నది నీ మీద. నువ్వు రెండు చేతులు ఎత్తుతా ఉంటే నీ అగ్ని మీద కప్పబడతా ఉంటున్నది, కప్పబడతా ఉన్న దేవుని అభిషేకము. అగ్గి, అగ్గి, నువ్వు మండబోతున్నావు ఈరోజు, నువ్వు మండబోతున్నావు ఈరోజు, మహిమతో నింపబడబోతున్నావు ఈరోజు, దేవుని శక్తి నిన్ను అంటబోతున్నది ఈరోజు. యేసు నామములో నువ్వు మండబోతా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, నువ్వు నన్ను దర్శించిన కొడుకును దర్శించిన బిడ్డను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా, నీ అభిషేకం చేతను తాకు ప్రభా అని అడుగుదాం. పట్టుకున్నాను శ్రీలతను. Thank you lord. యేసయ్యా నీకు వందనాలు. ఈ చీకటి శక్తి, ఈ దయ్యపు శక్తి యేసు క్రీస్తు నామములో వెళ్ళి పొమ్మని ఆజ్ఞాపిస్తుంటున్నాను.
ఆమేన్.
Touch Jesus.
స్తోత్రం.
తండ్రి నీకు వందనాలు ప్రభా, నీవు సహాయం చేయండి. అందరు రెండు చేతులు ఎత్తుదాం, అందరు రెండు చేతులు ఎత్తుదాం. హల్లెలూయా. తండ్రి ఇప్పుడే యేసు నామములో చీకటి అంతా వెళ్ళిపోనుగాక, ఈ చీకటి అంతా వెళ్ళిపోనుగాక నాయన. Touch Jesus. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం యేసు.
అనాథగా ఉంటున్నాను ప్రభా, ఒంటరిగా ఉంటున్నాము నాయన, ఆదరించేవారు లేరు ప్రభువా. తండ్రి నువ్వు నన్ను దర్శించయ్యా, తండ్రి నువ్వు నన్ను దర్శించయ్యా. ఈ మంట నాకు కావాలి ప్రభువా, ఈ మంట నాకు కావాలి ప్రభువా, ఈ అభిషేకం నాకు కావాలి నాయన. ఈ అభిషేకము చేత నన్ను దర్శించు నాయన, ఈ అభిషేకం చేత నన్ను దర్శించయ్యా. అందరం అడుగుదాం, అందరం అడుగుదాం, అందరం అడుగుదాం. దయ్యపు శక్తులు కూలిపోతున్నాయి, దయ్యపు శక్తులు కూలిపోతున్నాయి.
అభిషేకం దిగిరా.
ఎవరు భుజాల మీద నుండి బరువు వెళ్ళిపోతా ఉన్నది, రెండు భుజాల మీద నుండి బరువు వెళ్ళిపోతా ఉన్నది, కట్లు తెగుతా ఉన్నాయి, ముండ్లు నీకున్న బంధకాలు తొలగిపోతా ఉన్నాయి. హల్లెలూయా. అందరు రెండు చేతులు ఎత్తుదామా? హల్లెలూయా. ఈ అగ్గి నీ మీదకే. హల్లెలూయా.
గొప్ప దేవుడని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. అయ్యా, ఈ కొద్ది ఆరాధనను మా ప్రభువును మే ప్రియ కుమారుడు మా రక్షకుడు నేను యేసు నామములో అడిగి ప్రార్థించి సమర్పిస్తున్నాం ప్రియ తండ్రి, ఆమేన్. సాక్ష్యాలకు సమయం. సాక్ష్యాలు చెప్పేవారు ఊరు పేరు చెప్పి సాక్ష్యాలు చెప్పాలని ప్రభు మనం ఇచ్చేస్తున్నాను.
సమావేశన పాస్టర్ గారికి, నా సంఘానికి తోటి వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ఒకప్పుడు ప్రార్థన జీవితాన్ని, వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నా కానీ నేను మొత్తం పడిపోయినా. మా ల్యాండ్ విషయం గురించి కూడా సార్ ప్రార్థన చేయరు. మీరు ఇంతకుముందు ప్రార్థన చేసినప్పుడు నేను పడిపోయినా సార్. నా మీద అగ్గి దుంకింది దుంకింది
అగ్గి దుంకింది, పడిపోయినావు నువ్వు
పడిపోయిన తర్వాత నేను పడిపోతూనే మీద దుంకుతుంది.
అగ్గి. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చినావు నాన్న నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావు? రాయరంపల్లినా?
రామ రామరావుపల్లి నుంచి వచ్చి
రామరావుపల్లి. నువ్వు పడిపోడుతోడు అగ్ని మీద దుంకుతున్నది. చప్పట్లు కొడదామా నాన్న? హల్లెలూయా. చూసినావు నాన్న అగ్గి?
చూసినా అన్న, ఎర్రగా మంటల మీద,
చూసినావా? ఎర్రగా మంటలు.
ఎర్రగా మంటలు వచ్చినాయి మీద. మీరు ఆడ prayer చేసినతో ఇట్లా పడిపోతున్నా, ఎర్ర మంటలు మీదకి వచ్చినాయి.
హల్లెలూయా. చప్పట్లు కొడితే కనపడదాం. హల్లెలూయా. మీ పేరేంది నాన్న?
నా పేరు యోవేల్ అన్న.
యోవేలు. యోవేలు గారు చూడండి, ఈరోజు ఒక్కరోజు వచ్చినాడు, ఆత్మహత్య చేసుకుంటానని అనుకున్నాడట. మందు డబ్బు పట్టుకొని పోయిండు, తాగుతాను అనుకున్నాడట. వీళ్ళ భార్య రావట్లేదని. అప్పుడు వచ్చినాడు, ఎవరు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఈయన ఈయన వచ్చింది తెలియదు కానీ ఎవరు ఆత్మహత్య చేసుకుంటున్నారు అన్నప్పుడు ఇతడే ఆయన పడిపోయినప్పుడు వాళ్ళ భార్య తిరిగి వస్తుందన్న వచ్చింది. ఆ రోజు వచ్చినట్టు మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అయిందా నాన్న?
సంవత్సరం.
సంవత్సరం అయింది. ఈ రోజు వచ్చినాడు చూడండి, ఆయనకు అగ్గి మంటలు కనబడుతున్నాయట. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దిగుతున్నాయట అగ్గి మంటలు. హల్లెలూయా.
నేను అయ్యా ఆసిడిపల్లె హృదయమ్మ అని అన్నప్పుడు చేతులు చాపి నేను ప్రార్థన చేసుకోగా నా భర్త మారాలి, నా బిడ్డలు మారాలి అని అన్నప్పుడు నాకు రక్ రక్తము ఈ చేతులకు కాళ్ళకు కారినట్టుగా అనిపించింది. అనిపిస్తే ఇది చెమట కావచ్చని నేను అనుకొని చూసుకునే వరకు చెమట లేదు, పదన లేదు. నాకు దేవుని రక్తమే అంటింది. నా భర్త ఇన్ని రోజులు ఎంతో కోపంగా తిట్టేటోడు, కోపంగా కొట్టేటోడు, ఇప్పుడు నెల రోజులే మారిండు, శాంతంగా ఉంటుండు. నన్ను దేవుడు నన్ను ప్రతి వారము ముట్టి నన్ను నా కుటుంబాన్ని స్వస్థపరిచిండు, నాకెంతో మేలు చేసిండు. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
అయ్యా, మీరు సహాయము చేసి ప్రభా, ఈ వాక్యం విత్తుచుండగా వినగల చెవులు గ్రహించే మనసు నాకు మాకు అనుగ్రహించి నడిపించి మీరు మహిమ పొందగలరని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పంతొమ్మిది వచనము చదవాలని ప్రభువు మనవి చేస్తున్నాను.
నేను ప్రేమించు వారినందరినీ
నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించున్నాను గనక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము పొందుము.
ఏమంటున్నాను ఇక్కడ? అందులో నేను పదకొండవ వచనం చదువునానా? పదకొండవ వచనం, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును
నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును నీ కిరీటము నపహరింపకుండునట్లు
నీ కిరీటము నీకు ఇచ్చిన అభిషేకమును ఏ దుష్టుడు అపహసించకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
దేవునికి స్తోత్రం చెబుదామా అందరము? హల్లెలూయా. గట్టిగా పట్టుకొనుము అంటున్నాడు దేవుడు. నీకు కలిగినది, నీకు నీకు ఇచ్చిన అభిషేకము ఏ దుష్టుడును ముట్టకుండునట్లు, ఏ దుష్టురాలు ముట్టకుండునట్లు, ఏ అపవాది నేను మోసపుచ్చుకున్నట్లు మాదిరిగా ఉండుము అని అంటున్నాడు. ఒకటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడవ వచనాలు చూస్తే, మీకు అప్పగించబడిన వారిపైన ప్రభుకైనట్టుగాక మందకు మాదిరిగా ఉండుడని రాయబడి ఉంటున్నది. ప్రియులారా, ప్రభు ఏలువాడట, ప్రభు ఏలువాడట మనలను. ప్రభు ఏలువాడంటే ప్రభు ఏలాలి మనల్ని అంటే ప్రభులాగా జీవించడం మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. గనుక నా ప్రియులారా, మాదిరిగా ఉండుమని దేవుడు అంటున్నాడు. మాదిరిగా ఉండుమంటున్నాడు. నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో అని అంటున్నాడు. నువ్వు క్రీస్తును ఏమని అంగీకరించినావు? నాన్న సొంత రక్షకునికి అంగీకరించినావు. అంగీకరించబడినప్పుడు నీవు దేవునికి మాదిరిగా నువ్వు జీవించినప్పుడు దేవుని కృప నిన్ను ఆవరిస్తూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, మనం మంది మందకు మాదిరిగా ఉండాలి అని అంటే ఏం చేయాలి నాన్న? క్రీస్తుకు మాదిరిగా మనం తీసుకోవాలంటే ఏం చేయాలి నాన్న? ప్రార్థనలో క్రైస్తవుడు ఉన్నప్పుడు వాడి పడిపోవడానికి ఆస్కారం ఉండదు నాన్న. ఏ క్రైస్తవ ఏ కుటుంబం అయితే ప్రార్థనలు ఉంటుందో, క్రీస్తు అట మొట్టమొదటిగా చేసింది ఏంటిది నాన్న? ప్రార్థనలు ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళి నాన్న? అరణ్యంలోనికి ప్రార్థనకు ఉపవాసంకి వెళ్ళినాడు యేసు ప్రభు. నలభై దినాలు కదా నాన్న, నలభై ఒక దినమైన ప్రార్థనలకు వెళ్ళినాడు, ఉపవాసము. మనం ఏం చేయాలి నాన్న? ఈ దుష్టుడు మనల్ని శోధించకున్నట్లు ఆయన ప్రార్థనలు ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళిన యేసు ప్రభు మాదిరిగా ప్రార్థనకి వెళ్ళినాడు. చాలా సందర్భాలలో కొంత మందను దూరం చేసి ఒంటరిగా వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. చదవండి నాన్న, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటిగా ప్రార్థనలో మాదిరి మనం ఉండాలి. మొట్టమొదటిగా ప్రార్థనలో మాదిరి మనం కలిగి ఉండాలి. దయచేసి అందరూ యవ్వన పిల్లలు కానీ, ఇక్కడ మోకరించిన ప్రతి కుటుంబం కానీ ప్రార్థనకు అంటూ ఒక టైం కేటాయించుకోవాలి. ఉదయకాలంలో మనం ప్రార్థన చేయరు చాలామంది. ఉదయకాలంలో నేను వెళ్ళి ఆ శిలువ దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటున్నాను.
బాధ బాధ నాతో నా బాధ వచ్చేసి ప్రార్థన చేస్తూ ఉంటే నా పక్క ఇరు పక్కల, కుడి పక్కల, ఎడమ పక్కల ఏదో తెల్లని మనుషులు వచ్చి నిలుచున్నట్టుగా నాకు అనిపిస్తున్నది, కనబడుతున్నది. నేను ప్రార్థన అలాగనే చేస్తూ ఉంటున్నాను. చూడండి, ఉదయకాలం ప్రార్థన ఎంత బహుబలమైనది అంటే చాలా బలమైనది. ఉదయకాల ప్రార్థన మనకు బలమైనది. మధ్యాహ్నం ప్రార్థన ఒక గంటన ఒక అర్ధ గంటన ప్రార్థన నువ్వు కేటాయించాలి. రాత్రి నువ్వు పది గంటల నుంచి పట్టుకుంటే పన్నెండు గంటల వరకు ఖచ్చితంగా నువ్వు ప్రార్థనలు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఈ ప్రార్థన ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఈ ప్రార్థన ద్వారా నీ కలిగి ఉన్న రోగం కొట్టివేయబడుతుంది. ఈ ప్రార్థన ద్వారానే సమస్తము సాధ్యమని అంటున్నాడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిది వచనములో దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది, ప్రార్థన ద్వారా తప్ప దేని ద్వారా అయినా ఇలాంటిది వదిలిపోవుట అసాధ్యమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అక్కడ ఏంటిదట నాన్న? ప్రార్థన ద్వారానే వదిలిపోతుందట ఇలాంటిది. ప్రార్థన లేకుండా అది వదిలిపోదట. ప్రార్థన నువ్వు ఎప్పుడైతే చేయడం ప్రారంభిస్తావో దయ్యముని కాళ్ళ కిందకి వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నాను నాన్న. మత్తయి సువార్త ఒకసారి తీయండి నాన్న. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు వచనం అందరూ తీయాలి నాన్న.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఏంటిదట? ఆయన నీతినట, ఆయన రాజ్యమునట ఫస్ట్ వెతకాలనట. ఆయన రాజ్యమును ఆయన నీతిని ఫస్ట్ వెతికినప్పుడు నీకు ఏవైతే ఎక్కడికి ఉన్నాయో అవన్నీ కూడా నీకు వస్తాయి అని అంటున్నాడు. దేని ద్వారా వస్తాయి నాన్న? అవన్నీ ప్రార్థన ద్వారా చేయగలము. హల్లెలూయా. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడవ వచనాలు చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది, ఆయన ప్రార్థన చేయుటకు కొండకెక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడట యేసు ప్రభు. యేసు ప్రభు ఎవరు నమ్ముకున్నారు నాన్న మీరంటే? యేసు ప్రభు నమ్ముకున్నాం. కానీ యేసు ప్రభులాగా మాదిరి మనం లేం. మనం చేసేటి అన్ని వేషధారణలు చాలా అబద్ధం మాటలు, చాలా మోసం మాటలు చాలా ఉంటున్నాయి. నా ప్రియులారా, దయచేసి ఇన్ని దినాలు నిన్నటి వరకు ఏం చేసినా అది పక్కకు పెట్టేసేయి నాన్న. ఈరోజు దేవుని సన్నిధిలో ఒంటరిగా ప్రార్థనలు గడపడము నువ్వు నేర్చుకుంటే దేవుడు నిన్ను దీవించడం నేర్చుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీకే బంధకాలైతే నిన్ను బంధిస్తున్నాయో, ఏ చీకటి అయితే నిన్ను పట్టి పీడిస్తున్నదో, ఏ అంధకార శక్తులు నిన్ను పట్టి నలిమేస్తున్నాయో, ఎవరైతే నువ్వు ఫలించవిగా నీ బ్రతికింతి అని అంటున్నారో, మళ్ళీ నువ్వు కట్టబడవని ఎవరైతే నిన్ను అంటున్నారో, నా ప్రియ సహోదరి, శుభవార్త నీ కొరకే సహోదరుడా. నువ్వు ప్రార్థన కలిగి ఉంటే ప్రార్థనలను మాదిరి కలిగి నువ్వు ఉంటే నువ్వు ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైన కార్యమును చూడబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన ద్వారా నీ భార్య మారుతుంది, ప్రార్థన ద్వారా నీ భర్త మారుతాడు, ప్రార్థన ద్వారా నీ పిల్లలు మారుతారు, ప్రార్థన ద్వారా నువ్వు కట్టబడతావు, ప్రార్థన ద్వారా దేవునికి దగ్గర అవుతావు, ప్రార్థన ద్వారా దూతల స్వరం వినడం నేర్చుకుంటావు, ప్రార్థన ద్వారా నీకు ఆశీర్వాద క్రమక్రమంగా ఆశీర్వాదం విడుదలవ్వడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన అన్నట. చూడండి ప్రియులారా, చదువునాన్న మత్తయి సువార్త పద్నాలుగు ముప్ప ఇరవై మూడు వచనం.
ఆయన ఆ జన సమూహములను పంపివేసి
చూడండి, జన సమూహంలో పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా పోయి
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
ఒంటరిగా ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరిని పంపివేసిన నాన్న? జన సమూహమును పంపివేసినాడు. ఎవరన్నా నచ్చిరింటిగానంటే వారు మాట్లాడుతుంటే మాట్లాడుతుంటాం మాట్లాడుతుంటే మాట్లాడుతూ ఉంటాం. ఎందుకో తెలుసా? అపవాదిని నువ్వు పొందుకోవద్దని వారిలో నీకు నమ్మకమైన వ్యక్తుల్లో నుండి నేను మోసం చేస్తూ ఉన్నది. సహోదరి సహోదరుడా, నేను మోసం చేస్తూ ఉన్నది. నమ్మకమైనది ఏది అంటే నమ్మకమైనది ఇప్పుడు ఫోనే. హల్లెలూయా. నమ్మకమైనది ఫోనే. మెసేజ్ వచ్చిందా మళ్ళీ నేను ఒక మెసేజ్ పెట్టాలి. మెసేజ్ వచ్చిందా మళ్ళీ నేను ఒక మెసేజ్ పెట్టాలి. ఈ మెసేజ్లకు ఇచ్చినంత ప్రాధాన్యత నాన్న, నిజంగా దేవునికి మాదిరిగా నువ్వు ఉన్నట్లయితే నువ్వున్న పాటు నా దేవుడు నిన్ను దీవిస్తాడు నాన్న. నిజం నాన్న, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉంటాను. నేను మీ అందరి ఎదుట నిలబడి ఇన్ని ఊళ్ళు ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ ప్రార్థన చేయించుకుని పోతారని మేము కలల్లో కూడా అనుకోలేదు నాన్న. ఒక నమ్మకమైన క్రైస్తవులుగా ఉండాలని అనుకున్నామంతే. మా మా సాత్వికు చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు మాకు తిందామంటే తిండికి లేదు, కట్టుకుందామంటే బట్టలు లేవు నాన్న, శారీరక కారపొడి కూడా లేకుండా నాన్న, చాలా భయంకరమైన స్థితిలో నాన్న, సిమెంట్ సంచులు కొట్టుకొని పక్కకు పరుచుకొని పండుకునే వారం నాన్న మేము. దేవుడు మా దగ్గరికి వచ్చి మనల్ని మాట్లాడించి ఉపవాసం ఉండమని ఒప్పింపజేసి, ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థనలో ఒప్పింపజేసినాడో దేవుడు, ఉపవాసం ఉండు ఉపవాసం ఉండు అని ఎప్పుడైతే అన్నాడో ఆ ప్రార్థననే నేడు మమ్మల్ని నిలబెట్టింది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నా ప్రియులారా, జనులందరినీ పంపివేసి చూడండి దేవుడు ఎంత జాగ్రత్త పడ్డాడో. వాళ్ళందరి జనులందరినీ అక్కడ పంపివేసి నాన్న ఆయన ఏకాంతంగా ఒంటరిగా ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఆరో వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయము ముప్పై ఆరో వచనం, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదవండి నాన్న.
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు
నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయు చేయవర చేయవచ్చు వరకు
మీరిక్కడ కూర్చుండుడని శిష్యు
మళ్ళీ మళ్ళీ చెప్ప మళ్ళీ చదువు నాన్న.
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే తోట అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి పలానా స్థలానికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీ మీరిక్కడ కూర్చుండుడని చెప్తున్నాడు.
చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరి కూర్చుండుడని శిష్యులతో చెప్పి,
హల్లెలూయా. వాళ్ళతో కూర్చోవచ్చు కదా నానా యేసు ప్రభు, వాళ్ళతో కూర్చోవచ్చు కదా నానా, వాళ్ళని కూడా తీసుకుపోవచ్చు కదా నానా. వాళ్ళతో వాళ్ళని ఎందుకు తీసుకుపోలేడంటే జాగ్రత్తగా వినాలి. వాళ్ళని ఎందుకు తీసుకుపోలేడంటే కొన్ని దర్శనాలు ఆయన కోల్పోతాడు. హల్లెలూయా. కొన్ని మందిలో చేసేటివి ఉంటాయి, కొన్ని వ్యక్తిగతంగా చేసేటివి చాలా ప్రాముఖ్యమైన. మందిలో చేసిన దానికన్నా ఎక్కువ వ్యక్తిగతంగా చేసే ప్రార్థన చాలా బలము కలిగినది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వ్యక్తిగతంగా ఎప్పుడైతే మనం ప్రార్థనలు చూడండి, ఆ జనులు నాట ఏమంటున్నట్టు ఆయన శిష్యులను, మీరు ఇక్కడ కూర్చోండి నాన్న, నేను పలాని స్థలానికి అక్కడికి వెళ్ళి ఆ ఆ కొండ మీదకి వెళ్ళి నేను ప్రార్థన చేస్తాను, నేను తిరిగి వచ్చేదాకా మీరు ఇక్కడనే కూర్చోండి, నా దగ్గరికి రావద్దు అంటున్నాడు. నీ దగ్గర చుట్టాలు వస్తే ఏం చేయాలంటే నువ్వు అనాలి, నీకు బంధువులు వస్తే అనాలి, నీకు వాళ్ళ స్నేహితులు వస్తే అనాలి. ఏం చేయాలి? నేను ఒక గంట ప్రార్థన చేసుకుంటాను, గంట తర్వాత నేను నీతో మాట్లాడతాను ఏదన్నా ఉంటే కానీ నాకు ప్రార్థనకు టైం అయింది కనుక నేను ప్రార్థనలో ఉంటానని ఎప్పుడైతే నువ్వు ప్రార్థనకు టైం ఇస్తావో దేవుని శక్తి నిన్ను ఆవరిస్తుంటుంది. హల్లెలూయా. దేవుని కృప నిన్ను ఆవరిస్తుంటుంది. హల్లెలూయా. అపొస్తలుల కార్యం ఏడో అధ్యాయము యాభై ఆరు నుంచి యాభై ఆరు వచనం నుండి యాభై నాలుగు వచనం నుండి అరవై వచనాల వరకు చూస్తే అరవై వచనం చదవాలని ప్రభువు మనం చేస్తున్నాను.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకు మోపకుమని
అతడు మోకాల్లోని ప్రభువా వారి మీద ఈ పాపము వారి మీద మోపకమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయంకరమైనది నాన్న. చూడండి నాన్న, ఈ పాపం వారి మీద మోపవద్దని ఆయన చేతులెత్తి దేవునికి ప్రార్థన చేసి ఆయన క్షమించి, మనస్ఫూర్తిగా క్షమించి ఆయన ప్రాణం విడిచిన నాన్న. చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఐదు వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు ప్రియులారా. చూడండి నాన్న, మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా
హృదయ క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను.
క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును అని రాయబడ్డది. మీ ఎడల చేయును. చూడండి ప్రియులారా, భూమి ఆకాశము గతిస్తుందట కానీ దేవుని మాటలు ఎన్నడూ గతించవట. నా యవన బిడ్డ, నా సహోదరుడా, జాగ్రత్తగా విను నాన్న. నువ్వు ఇన్ని దినాలు క్షమించలేకపోయినావేమో, నా సహోదరి ఇన్ని దినాలను మాట్లాడలేకపోతున్నావేమో, నువ్వు వెళ్ళాను, నాదే తప్పు, నన్ను క్షమించాను, నువ్వు చేతుల చేతి కలుపు. అప్పుడు వానిలో ఉన్న రాతి గుండె పగిలిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్దామా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము ఆ యొక్క పదమూడవ వచనం ఒకసారి చదవాలి నాన్న. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయం పదమూడవ వచనం.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సాస్యమును, నీ ద్రాక్షరసమును,
దేశంలో నీ గర్భఫలమును నీ భూఫలమైన నీ సస్యమును నీ ద్రాక్షరసమును నీ నూనెను నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
దీవించును. హల్లెలూయా. నువ్వు ఆయనను ప్రేమిస్తే ఏం చేస్తాడా? ఆయన నిన్ను ప్రేమించి నీ శత్రువులందరి ఎదుట దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీ శత్రువులందరి ఎదుట దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. యోసేపు యేసు ప్రభును ప్రేమించడం నేర్చుకున్నాడు. ఎన్ని అపండాలు వచ్చినా, ఎన్ని అపాయాలు వచ్చినా ప్రభును ప్రేమించడం నేర్చుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా యోసేపుకు తోడున్నాడు. యోసేపు మీద ఏ శత్రువు అవుతున్నాడో ఆ శత్రువు కనికరం పుట్టించినాడు. యోసేపును చూడగానే ప్రేమించడం నేర్చుకున్నారు. హల్లెలూయా. ఒకరోజు ఆ దేశానికి రాష్ట్రపతిగా మారిపోయినాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది ఆషమాషిగా కాలేదు నాన్న. ఒంటరితనం, ఎంతో ఒంటరిగా అన్నీ కోల్పోయి ఒంటరిగా నలిగిపోయినాడు, నలిగిపోయినాడు, నలిగిపోయినాడు. ఒక రోజున ఆ నలిగిపోయిన విత్తనానికి నూతన చిగురును దేవుడిచ్చినాడు. హల్లెలూయా. ఆ చిగురిగా ఆడిపోదు, మాడిపోదు, ఎండిపోదు. ఆ చిగురు ఎప్పుడు ఫలిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేర స్థాపన చేసేదవు.
ఆ నువ్వు నేరస్థాపన చేసేదవు అని ఉన్నది బైబిల్. హల్లెలూయా. సహోదరి, చాలా జాగ్రత్త. నువ్వు దేవుని ఎప్పుడైతే నువ్వు ప్రేమించ పట్టుకోవడం నేర్చుకుంటున్నావో నీ ప్రయాసం ఈ Rudrangi రావడం వ్యర్థం కాదు నాన్న. నీ ప్రయాసానికి ఒక రోజున నీలో నూతన చిగురు దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నిన్ను చూసిన వారందరూ ఆశ్చర్యపడినట్లుగా దేవుడు నిన్ను హెచ్చించబోతా ఉన్నాడు. దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. నా సహోదరి, నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రేమించడం నేర్చుకుంటావో మూడవదిగా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమించినాడంటే నీకు ఏ విషయంలో కూడా తక్కువ కాదు, ఏ విషయంలో కూడా నీకు తక్కువ కానే కాదు. దేవుడు ప్రేమించిండు కాబట్టి మమ్మల్ని ఈరోజు ఇన్ని ఊళ్ళ నుంచి మంది వస్తున్నారు, ఇన్ని ఊళ్ళ నుంచి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని ప్రేమించకపోతే ఎవరు రారు నాన్న. దేవుడు దేవుని ప్రేమించిన కాబట్టి దేవుడే నడిపిస్తూ ఉన్నాడు. దేవుడే ముందున్న కార్యాన్ని కూడా దేవుడే జరిగించబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునాక. హల్లెలూయా. అయ్యా నా తను ఈ రోజు నుంచి నాయన నేను రెండు చేతులు ఎత్తుతున్నాను ప్రభువా. అయ్యా ఈ రోజు నన్ను పట్టుకోమని నేను ప్రార్థిస్తున్నానని రెండు చేతులు ఎత్తు కళ్ళు మూసుకుందాం. రెండు చేతులు ఎత్తుదాం, కళ్ళు మూసుకుందాం. మూడు, అయ్యా ఒక రోజు ఒక దినానికి అయ్యా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలైనా సరే ప్రభువా, అయ్యా నేను మూడు మార్లు ప్రార్థన చేస్తాను నాయన అని ఒప్పందం చేసుకుందాం. అయ్యా ఐదు నిమిషాలు చేసినా పది నిమిషాలు చేసినా అయ్యా నేను క్రమం తప్పకుండా ఈరోజు నుంచి ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రము ప్రార్థన నేను కలిగి ఉంటాను ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా ఇన్ని రోజులు నా శత్రువు నేను క్షమించలేకపోయినాను ప్రభువా. ఇన్ని దినాలు ప్రభువా నన్ను హింసించి వారి కొరకు నేను ప్రార్థన చేయలేకపోయినాను నాయన.
ప్రభా. ఈ రోజు నుంచి నాయన అయ్యా నాయనా నేను క్షమిస్తున్నాను ప్రభా. అయ్యా నన్ను నువ్వు క్షమించండి పరలోకపు తండ్రి. అయ్యా నన్ను క్షమించు నా యేసయ్యా. అయ్యా నన్ను క్షమించు నాయనా. స్టెఫెను వలె నన్ను క్షమించు నా యేసయ్యా. పౌలు వలె నన్ను క్షమించు నాయన. కొర్నేలు ఇంటి మీదకి దిగి వచ్చాడు, నీ కృప నా ఇంటి మీదకి దిగి వచ్చును గాక. నీ పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చును గాక. అయ్యా ఆయా ప్రాంతాల నుంచి వచ్చినారు నాయన, ఎంతరైతే నాయన ఒప్పుకుంటున్నారో ఈ మూడు గుణగణాలు కలిగి యేసయ్యా వారి మీదకి నీ కృప విడుదల అవును గాక. స్వస్థత అనుగ్రహించండి నాయన. ఈ బలహీనతలు నిల్లిపోవును గాక యేసు నామములో. Touch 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 యేసు నామములో కృప విడుదల అవును గాక. పట్టుకున్నానా? Free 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 నాయన. దూతలు విడుదల చేస్తున్నాడు దేవుడు. దూతలు విడుదల చేస్తా ఉన్నాడు దేవుడు. దూతలను విడుదల చేస్తా ఉన్నాడు దేవుడు. దూతలు దూతలను విడుదల చేస్తా ఉన్నాడు దేవుడు. దేవుని కంచె ఎర్ర ఎర్రగా దిగుతున్నది నీ చుట్టూ, నీ పిల్లల చుట్టూ. ఏమండి? హల్లెలూయా, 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 హల్లెలూయా. గ్లోరీ. టచ్.
నాకు ఒక మంట తలిగి ఇక్కడ దాకా మంట తీసుకొచ్చింది. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన.
మంట తీసుకొచ్చింది.
మంట అనేవాళ్ళు నాకు తీస్ నాకు వచ్చేది కూడా తెలియదు, ఇది దాకా తెలియదు.
నేను నువ్వులు తీసుకురాలే నాన్న, అచ్చడి కూడా తెలియదు. హల్లెలూయా. దేవుడు నేను దీవించబోతున్నాడట నీ ఊర్లో. హల్లెలూయా.